Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో చాలా హెల్దీగా చాలా చాలా టేస్టీగా ఉండే మినపగుళ్ళతో హల్వా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా సింపుల్ ప్రిపేర్ చేయడం, పెద్దగా కష్టం కూడా ఏముండదనమాట. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా హ్యాపీగా తినేసేయచ్చు. సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తుంది. సో ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ హెల్దీ స్వీట్ కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళను వేసి ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఒక 30% అలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పెసరపప్పును కూడా వేసి ఒక టేబుల్ స్పూన్ బియ్యం కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. మంచి స్మెల్ వస్తుంది. వీలైనంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నారంటే లోపల వరకు వేగి ఆ హల్వా టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. కొంచెం మీడియం అయినా కూడా పర్వాలేదు, కానీ హై ఫ్లేమ్లో అసలు పెట్టద్దు. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ పప్పుని తీసి ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఈలోపు ఇందులోకి పాకం అనేది ప్రిపేర్ చేసుకుందాం. బెల్లం అనేది కరిగించుకోవాలన్నమాట. అందుకోసం అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని అందులోకి 2 కప్పుల వరకు బెల్లం, 1 కప్పు వరకు నీళ్ళని పోసుకుని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడుకు వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా కొంచెం గరిటతో నొక్కుతూ ఉంటే బెల్లం ఎక్కడైనా కరగంది ఉంటే ఈజీగా కరిగిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూడండి, ఇలా పొంగు అనేది ఒక 2-3 పొంగులు రానివ్వండి. ఇలా వచ్చిన తర్వాత బెల్లం అంతా చక్కగా కరిగిపోయి ఉండాలి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. పావు కప్పు వరకు నెయ్యి అయితే పడుతుంది. దానిలో నుంచి 4 టేబుల్ స్పూన్ పడుతుంది అనమాట పావు కప్పు అంటే. దానిలో సగం వేసుకుని ఒకసారి కలిపి ఈ ప్యాన్ని పక్కన పెట్టుకుని ఈ బెల్లం నీళ్ళని కూడా చల్లారనివ్వండి. ఇక్కడ పాకం ఏం అవసరం లేదు, జస్ట్ కరిగి 4-5 ఉడుకులు వస్తే సరిపోతుంది. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పప్పు కూడా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్ని తీసుకుని అందులోకి వేసి కొంచెం బరకగా ఉండేట్లు గ్రైండ్ చేసుకోండి. బాగా మెత్తగా చేసుకోవద్దు అనమాట, నోటికి చుట్టుకుపోతుంది. సో ఇలా లైట్గా బరకగా ఉంటే చక్కగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇలా మిక్సీ జార్లో వేసి కాస్త బరకగా ఉండేట్లు ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా బెల్లం అనేది కరిగించి పెట్టుకున్నాం కదా, అది కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పిండిని అందులోకి కొద్ది కొద్దిగా వేసేసుకుని ఇలా కలుపుకుంటూ మొత్తం ఒక కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. అలా వచ్చేంత వరకు ఇదంతా వేసి కలిపేసుకోండి. చూడండి, మొత్తం ఒకేసారి కలిపేస్తే ఉండలు ఎక్కువ కట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని ఇలా మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఆ పిండి అంతా కూడా పాకంలోకి కలుస్తూ చక్కగా ఈవెన్గా కలుస్తుంది, ఎక్కడ ఉండలు కట్టడం ఉండదన్నమాట. కాకపోతే కొంచెం లాస్ట్కి వచ్చేసరికి కొంచెం ఎక్కువ ప్రెషర్ పెట్టి ఇదంతా కలపాల్సి వస్తుంది. ఫస్ట్లో ఈజీగానే ఉంటుంది, ఎందుకంటే బెల్లం పాకం అనేది చల్లగా అయిపోయింది కదా, అందుకోసం. సో చూడండి, కలిపిన తర్వాత ఇలా జారుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ ప్యాన్ తీసుకెళ్లి స్టవ్ మీద పెట్టి ఫ్లేమ్ని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా ఉడుకు పట్టిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పాలను పోసుకోండి. ఇలా పాలను పోసి పాలు కూడా ఇందులో బాగా కలిసేట్లు కలుపుకుని medium to low flame adjust చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటే చూడండి కన్సిస్టెన్సీ దగ్గర పడుతూ ఉంది కదా. మనం ఇలా గెరిటితో ఇలా తీసినా కూడా రివర్స్లోకి తిప్పినా జారుగా లేదు, స్టిఫ్గా ఉందన్నమాట. సో ఇలా వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈ స్టేజ్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి, ఒక్క 2 చిటికెళ్ళంత ఉప్పు, మిగిలిన నెయ్యి మొత్తం కూడా వేసుకుని మరొకసారి బాగా కలిసేట్లు కలుపుకుని లాస్ట్లో నేను మీకు అసలైన కన్సిస్టెన్సీ చూపిస్తాను. ఇదేంటంటే మీరు ముందే తీసేసారంటే బాగా జిగురు ఎక్కువయ్యి మరి సాగుతున్నట్లుగా అలా అయిపోతుంది. అలాగని కొంచెం లేట్గా తీసారనుకోండి బాగా గట్టిగా అయిపోతుంది అనమాట. సో ఇలా కలుపుకుంటూ ఉంటే చూడండి అలా మనకి డ్రైగా కొంచెం వైట్గా అలా వస్తూ ఉంటుంది అనమాట. అలా రావాలి. అండ్ కొద్దిగా పిండి ఇలా చేతిలోకి ఉండలాగా చుడితే ఉండలాగా వచ్చేసాయి అనమాట. చల్లారిన తర్వాత ఇది మరి కాస్త గట్టి పడుతుంది. సో ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. మనకి ఆల్మోస్ట్ స్వీట్ రెడీ అయిపోయినట్లే, కాకపోతే కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత నేనైతే ఇలా బటర్ పేపర్లో వేసి చక్కగా రోల్ చేసుకుని పీసెస్ లాగా కట్ చేశాను. లేదు మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే హ్యాపీగా ఏదైనా ప్లేట్కి కానీ లేదంటే గిన్నెకి కానీ నెయ్యి రాసేసుకుని దానిలోకి వేసుకుని చల్లారిన తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకున్నా కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఏముంది, నేనైతే ఇలా రోల్స్ లాగా చేసుకుని పీసెస్ అనేవి కట్ చేశాను. అంతే, చాలా సింపుల్ అండ్ చాలా చాలా టేస్టీగా ఉండే మినపగుళ్ళతో స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మనం బాడీకి చాలా మంచి శక్తినిస్తుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారా పీసెస్ ఎంత చక్కగా వచ్చాయో. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబాన్ని కూడా నొక్కండి. Thanks for watching.